నమస్తే భయ్య, రాబోయే ఎన్నికల్లో YCP పార్టీకి అసలు ఎవరో కూడా ఓటేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మరలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వకూడదు అని చెప్పి మీరు అంటున్నారు. YCP కి ఓటేస్తే రాష్ట్రం అంతా సర్వనాశనం, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నాశనం అని చెప్పి అంటున్నారు. ఎందుకని అసలు YCP కి ఓటేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు?
నమస్తే అండి. మీరు అడిగారు కదా, ఇప్పుడు మేము చెప్తుంది ఏంటంటే YCP కి ఓటేయకూడదు ఎందుకని అనేది చెప్తా. చాలా పాయింట్స్ ఉన్నాయి, కానీ కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్ వరకు నేను మీకు చెప్తాను ఎందుకు ఓటు వేయకూడదు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డికి ఓటేసినట్టయితే మాకు అభివృద్ధి అక్కర్లేదని చెప్పినట్టే. ఎందుకంటే ఈ గత ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో అభివృద్ధి అనేది ఎక్కడా లేదండి రాష్ట్రంలో. అభివృద్ధి అంటే డబ్బులు పంచిపెట్టడం కాదండి. అభివృద్ధి అంటే ఇండస్ట్రీస్ తీసుకురావడం, డెవలప్మెంటు, ఏదైనా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లో కానీ, లేకపోతే వేరే వాళ్ళకైనా చేయూతలో, అంటే వాళ్ళకి ఆర్థికంగా డబ్బులు ఇవ్వడం కాకుండా వాళ్ళకి ఏదైనా పనిముట్టో లేకపోతే ఏదో ఒకటి కొనిచ్చి దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందడం. అంటే ఇప్పుడు ఒక కా ఒక టాపీ మేస్త్రి ఉన్నాడు, అతనికి మిల్లర్ లాంటిది సబ్సిడీ కింద ఇస్తే అతను దాని ద్వారా ప్రయోజకుడు అవుతాడు. అది అభివృద్ధి సంక్షేమం అంటే. ఈ ఇక్కడ ఏదో ఇస్తున్న సంక్షేమము పదివేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఈ సంక్షేమం ఉత్తుత్తి సంక్షేమం అండి. ఏంటంటే ప్రజల్ని సోమరిమూతలు చేసే సంక్షేమం ఇది. ఇట్లాంటి సంక్షేమం కాకుండా ఆ మంచి సంక్షేమము మేము చెప్పినట్టుగా ఇచ్చేదానికైతే అది అలాంటి సంక్షేమం ఇవ్వాలి. డెవలప్మెంట్ అక్కర్లేదని ఒప్పుకున్నట్లే, రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం లేదని ఒప్పుకున్నట్టే, మా ఆస్తులకు మీ దగ్గర తాకట్టు పెట్టుకోమని ఒప్పుకున్నట్టే. ఎందుకంటే ఈయన ఇప్పుడు అంతకుముందు రిజిస్ట్రేషన్ జరిగితే మన రిజిస్ట్రేషన్ కాగితాలు ఒక పై ఇరవై రోజులకు పాతి రోజులకు మన స్టాంప్ పేపర్ మనకి ఇస్తారు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత. ఇప్పుడు అది ఇవ్వట్లేదు. వాట్సాప్లో ఏదో మనకి ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకుంటూ వస్తుంది, అట్లా ఇస్తున్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఏమైనాయండి ఆయన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కావాలంటే అక్కడ తాకట్టు పెట్టుకోవచ్చు. ఏది మనం ఇప్పుడు పార్కులు పెడుతున్నట్టు, లేకపోతే ఇంకోటి ఏదో పా వైజాగ్లో ఆస్తులు అవన్నీ తాకట్టు పెట్టినట్టు తాకట్టు పెట్టేసుకుంటాడు. రేపు ఒకవేళ మన కర్మకాలి మళ్ళీ హీరో ఇంకోసారి వచ్చారనుకోండి, ఏదైనా పథకానికి ఒక వంద కోట్లు కావాలి, యాభై కోట్లు కావాలంటే ఈ ఏరియాలో ఉన్న పొలాలన్నీ తాకట్టెట్టే అంటాడు. ఎందుకంటే డాక్యుమెంట్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, వాళ్ళు చేసిన చట్టం అట్లనే ఉంది, దాన్ని తాకట్టెట్టేస్తాడు, అయిపోద్ది. పోలవరం కట్టాల్సిన అవసరం లేదు. బాబు గారు ఉన్నప్పుడు, chandrababu naidu గారు ఉన్నప్పుడు ఆ AP అంటే ఏ అంటే ఆంధ్ర, పి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇలా అమరావతిని పక్కకు పడేశాడు. ఇప్పుడు పోలవరం బాబు గారు ఈ ఎవరు చెప్పారు? సాక్షాత్తు వాళ్ళ మాజీ ఇరిగేషన్ మినిస్టర్ గారు డెబ్బై రెండు పాయింట్ ఐదు శాతం తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది అని చెప్పింది. కేంద్ర జల జల సంఘం వాళ్ళు కూడా చెప్పారు డెబ్బై రెండున్నర శాతం పనులు జరిగినాయి అని చెప్పి. మరి ఇప్పటికి ఎంత జరిగిందండి? వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తప్ప ఏం లేదు. పోలవరం మాకు అవసరం లేదు. ఒక పోలవరం వస్తే అండి ఏం జరుగుద్దో చెప్పనా, కృష్ణా నది జలాలపై ఆధారపడకుండా గోదావరి నది నీళ్లు కూడా రాయలసీమకు తీసుకెళ్ళచ్చు. అంటే entire left canal right canal ద్వారా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వచ్చు. అది ఆపడానికి అది కట్టకుండా, అది కడితే పక్కనే వాళ్ళ ఫ్రెండ్ ఎవరు ఫ్రెండ్ ఉన్నారు కదా, ప్రతి ఫ్రెండ్ అవసరమేరా అన్నట్టు కేసీఆర్కి ఇష్టం లేదు అది కట్టడం, మనోడు కట్టకుండా ఆపేశాడు. కంపెనీలు అవసరం లేదన్నట్టే. ఇప్పుడు ఈ కియా లాంటి కంపెనీలు, ఇసుజీ లాంటి కంపెనీలు, శ్రీ సిటీలో ఉన్న క్యాడ్బరీ, మ్యామీ పోకోమో, A to A to Z Asian Paints, ఇట్లాగా ఏ టు జెడ్ ఉన్న ఎన్ని ఆల్ఫాబెట్స్ ఉన్నాయి అన్ని ఆల్ఫాబెట్ల మీద కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీలు, లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించిన ఏ ఇండస్ట్రీకి ప్రైవేట్ కంపెనీలు అవసరం లేదు, మాకు ఇట్లా ఉంటేనే బెటర్ అని ఒప్పుకున్నట్టే. మా పిల్లలకు ఉద్యోగాలు ఇక్కడ చేసుకోక్కర్లేదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళి చేసుకుంటారు, వలస వెళ్ళిపోవచ్చు, ఇక్కడ మేము ముద ముసకి మొత్తగా వీళ్ళందరూ ఇక్కడ ఉండొచ్చు, బానిసల్లాగా మేము బతుకుతాము, బాధ్యతని కాలు మొక్కుతా అన్నట్టు ఒప్పుకున్నట్టు. అలాగే కడప స్టీల్ ప్లాంట్ అవసరం లేదని ఒప్పుకున్నట్టు. ఇప్పుడు దాకా రెండు సార్లు మూడు సార్లు శంకుస్థాపన జరిగినాయే. వాళ్ళ నాన్నగారు ఒకసారి శంకుస్థాపన చేశారు, దాని తర్వాత ఈయన ఒకసారి చేశారు. అలాంటి కడప స్టీల్ ప్లాంట్ మాకు అక్కర్లేదని శంకుస్థాపనలు అయితే జరిగినాయండి, కట్టడం అయితే అవ్వలేదండి. ప్రత్యేక హోదా అనేది అవసరం లేదు. ఈయన ఏం చెప్పాడండి, రెండు వేల పంతొమ్మిదిలో గెలవంగానే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు నాకు ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, అన్నీ తీసుకొస్తానండి. రాజ్యసభ లోక్సభ అన్నీ కలిపి ముప్పై రెండు మంది ఎంపీలండి. అసలు బెస్ట్ నెంబర్ ఒక రాష్ట్రానికి లాబింగ్ చేసుకోవడంలో కేంద్రం దగ్గర the best number ముప్పై రెండు ఎంపీలు. లోక్సభ రాజ్యసభ ఏ బిల్ అయినా పాస్ చేయొచ్చు, ఆపించవచ్చు ఆ ముప్పై రెండు మంది ఎంపీలతో. మనం ఏం చేసామండి, బాంచెత్ నీ కాలు మొక్కుతానన్నట్టు మనకి కేంద్రంలో మోడీ గారికి సపోర్ట్ లేకుండా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశారు. ప్రత్యేక హోదా మీద నేనేమి మాట్లాడలేను అన్నారు, అట్లాగా వదిలేశారు. ప్రత్యేక హోదా గురించి ఊసేలేదు. పోనీ ఈ ఎన్న సెంట్రల్ యూనివర్సిటీస్కి అన్నీ ఉన్నాయి, అవి తాడేపల్లిగూడెంలో కట్టినవి, తిరుపతిలో కట్టినవి, వైజాగ్లో కట్టినవి, వీటికన్నిటికైనా ఫండ్స్ అయినా రిలీజ్ చేసి తీసుకొచ్చారంటే ట్రైబల్ యూనివర్సిటీ, అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీకి వీటికైనా ఫండ్స్ అయినా వచ్చినాయి అంటే దాని దాఖలానే లేదు. అసలు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అడిగిందే లేదు. సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ని కలిసిందంటే దాఖలానే లేదు. ఒకవేళ కలిస్తే ఏం మాట్లాడొచ్చామని ప్రెస్ మీట్ బయటకు వచ్చి చెప్పేది కూడా లేదు. ఇలాంటి ఏమీ లేదు, ఏమీ అవసరం లేదు, మాకేం అవసరం లేదు, మేము ఇట్లానే ఉంటే అంటే మళ్ళీ వీళ్ళకి ఓటేసుకోవచ్చు. సిపిఎస్ కేంద్రం నుండి మాకు ఒక్క రూపాయి అక్కడ రాకపోయినా పర్లేదు, మేము ఊడికని చేస్తామని ఒప్పుకున్నట్టే. ఇప్పుడు మీకు చెప్పాం కదా, ఇప్పుడు కేంద్రం పథకం తీసుకొస్తుంది. ఆ పథకంగా మనం ఇప్పుడు పిఎం యోజన పథకం కింద ఇల్లు కట్టిస్తున్నారు. అది రాష్ట్రానికి ఎంత బడ్జెట్ పెట్టాలి, కేంద్రం ఇంత ఇస్తుంది అని చెప్పిన దాని తర్వాత బాబు గారు మాట్లాడి ఇన్ని ఇల్లు కట్టించారు, ఇంత లాబింగ్ చేసుకుని నాకు ఇన్ని కావాలని చెప్పి ఫండ్స్ తెచ్చుకున్నారు. మంచి అద్భుతమైన ఇల్లులు కట్టారు. విజయవాడలో కట్టారు, గుంటూరులో కట్టారు, అమరావతిలో కట్టారు, రాష్ట్రంలో ఉన్న నలుగు అన్ని సిటీస్లోనూ అన్ని టౌన్స్లోనూ కట్టారు ఆల్మోస్ట్. మరి అవన్నీ ఇప్పుడు ఏమైనాయి అండి? అవి మళ్ళీ తాకట్టెట్టుకుని డబ్బులు పెట్టి తెచ్చుకున్నాడు, దానికి బులుగు రంగులు వేసుకున్నారు. బులుగు రంగులు వేసుకుని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ మధ్యన మా పక్క నియోజకవర్గం గుడివాడలో, మన ఈ మధ్యన కాదులేండి, ఒక ఏడెనిమిది నెలల కిందట ఆయన వచ్చి ఓపెన్ చేసుకుని వెళ్ళారు. పోనీ అక్కడ ఆయన వసతులు ఇచ్చారంటే నీళ్లు కావాలంటే వాటర్ ట్యాంకులతో నీళ్లు తీసుకురావాలి. మరి నువ్వేం చేసావు?
ఆ ఇల్లుని తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుని ఆ వడ్డీలకి డబ్బుల్ని వీళ్ళు కట్టమంటున్నాం. అలా అవుతుంది. సిపిఎస్ అవసరం లేదన్నట్టే. ఇప్పుడు ఏం చెప్పాము, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు సిపిఎస్ తీసుకొస్తాము అని చెప్పి చెప్పాము. అదేదో ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మళ్ళీ అంటారు, అప్పుడేదో తెలియక మేము ఇచ్చిన హామీ అని అంటారు. మరి అలా తెలియకుండా ఇచ్చిన హామీయేనా అది? ఇలాంటి సిపిఎస్ అవసరం లేదు అనే కేంద్రం నుండి, దాని తర్వాత పిఆర్సీలు ఏరియాలో అవసరం లేదు, మీకు బుద్ధి పుట్టినప్పుడు ఇవ్వండి అని ఒప్పుకున్నట్టు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకి సిపి పిఆర్సీలు, ఏరియర్లు, డిఏలు, ఇన్ని డిఏలు ఏ పన్ని బాకీలు ఉన్నాయి అంటున్నారు. అవన్నీ వాళ్ళకి బుద్ధి వచ్చినప్పుడు ఏదో ఇట్లా వేసినప్పుడు అట్లా తీసుకునే విధానంగా మాకు కావాల్సిన వచ్చినట్టు అట్లనే రోడ్లన్నీ ఇలా బాగున్నాయి అని ఒప్పుకున్నట్లే. ఏమండి, సాక్షాత్తు ఇవన్నీ కాదు, రాజకీయంగా చైతన్యం ఉన్న జిల్లా కృష్ణా జిల్లా, ఆర్థికంగా ఏది మన కృష్ణా జిల్లాలో రాజకీయంగా, విద్య కింద, వైద్యం కింద అన్నిట్లోనూ చైతన్యం ఉన్న జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఒక ఉన్న జిల్లాల్లో వన్ ఆఫ్ the best జిల్లా కృష్ణా జిల్లా. ఆ జిల్లాలో ఏం జరిగింది, సాక్షాత్తు అధికార పార్టీ ఎంపీటీసీ నాయకురాలు, అది ఒక బీసీఓ, ఎస్సీఓ, ఎస్టీఓ, ఓసీఓ ఏ కమ్యూనిటీకైనా సరే ఆమె ఒక గోతులో పడి చనిపోయింది. అలాంటి దయలేని అంత అంత దరిద్రమైన రోడ్డుల దగ్గర మనం బతుకుతున్నాం. మాకు అట్లాంటి మంచి రోడ్లు అవసరం లేదయ్యా, ఇలా గుంతల రోడ్లైనా మేము ఉంటాము, మేము బతుకుతాము, మా బళ్ళు పాడైపోయినా పర్లేదు, మా ప్రాణాలు పోయినా పర్లేదు, కానీ మేము ఇట్లాంటి రోడ్లోనే ఉంటాము అని ఒప్పుకున్నట్టు. మాకు మంచి మద్యం అంటే అండి, మద్యంలో రెండు రకాలు ఉంటాయి, కల్తీ మద్యం, మంచి మద్యం. మంచి మద్యం తాగడం మూలంగా ఏమవుద్ది, కల్తీ మద్యం తాగడం మూలంగా ఏమవుద్ది? మన ఈ మధ్యన అంటే మన ఈ మధ్యన కాదులేండి, ఓ రెండు సంవత్సరాల కిందట ఎప్పుడో తాడేపల్లిగూడెంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మద్యం తాగి చనిపోయారంటారు, వీళ్ళు కాదని అంటారు, వాళ్ళు ఏమో చనిపోయారంటారు, రోజు చాలా వందల మంది చనిపోయారని చెప్పి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే చెప్పాడు. మరి ఎందుకు అంత రాద్దంతా వాళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్లన్నీ బయట పెట్టచ్చుగా? ఆ పచ్చ మీడియా మీరు అందరూ అబద్ధాలు చెప్తున్నారని పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఎందుకు బయట పెట్టలేదు? ఆగ ఆగ మేఘాల మీద వాళ్ళ ధన సంస్కారాలు అవన్నీ ఎందుకు కానిచ్చారు అంటే మీరు ఇచ్చిన కల్తీ మద్యం మూలంగా తాగి చనిపోయారు. కల్తీ మద్యం మీద తాగడం మూలంగా సినిమాల్లో చూపిస్తున్నారు కళ్ళు పోయినాయి, చచ్చిపోయారు. ఎంత ఎందుకండి, ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూడండి, ఆ లివర్లకి పాడైపోయి వైద్యం చేయించుకోలేక ఎక్కడెక్కడో అనంతపురం నుంచి, కర్నూలు నుంచి ఈ ఎయిమ్స్ దగ్గరకు వచ్చి చూయించుకుంటున్నారు. ఈ కల్తీ మద్యం తాగి వాళ్ళ ఆరోగ్యాలన్నీ పాడు చేసుకుంటున్నారు. అవన్నీ ఉండవు. మంచి బ్రాండ్ అంతకుముందు రెండు వేల పంతొమ్మిది లోపల వరకు ఏది రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, chandrababu naidu గారు ఉన్నప్పుడు, రోసయ్య గారు ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పాలన ఉన్నప్పుడు మంచి మద్యం ఎట్లయితే దొరికిందో అలాంటి మద్యము అదే ధరకి, పాత ధరలకి ఇస్తానని చెప్పి బాబు గారు చెప్పారు. మీరు ఇట్లాంటి మద్యమే కావాలి మాకు, భూమి భూములే, special status, three capitals, nine horses, world cup, ఇట్లాంటి ఇలాంటి మద్యం సరుకులు అని యా ప్రపంచంలో ఏడా దొరకని సరుకు అంత మన ఆంధ్రాలోనే దొరుకుద్దే ఈ కల్తీ మద్యం. అలాంటి మద్యాలు కావాలంటే వీళ్ళు కోట్లు వేసుకోండి, కావాల్సిన అప్పు చేసుకోమని ఒప్పుకున్నట్టే.
రాష్ట్రంలో మీకు ఏం తాకట్టైనా పెట్టుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పుడు ఏముందండి, వైజాగ్ నేను క్యాపిటల్ చేస్తాను, వైజాగ్లో దొరికిన గవర్నమెంట్ స్థలాలన్నీ తాకట్టెట్టేశాడు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా మిగతా ఉన్న చోట అన్నీ ఏది కావాలంటే అది తాకట్టెట్టుకోవచ్చు, ఎంత కావాలంటే అప్పు తెచ్చుకోవచ్చు. అది కట్టలేని బట్టంలో దివాలా తీసి ఆయన వన్ ఫైన్ డే నా చేతులు ఎత్తేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏంటి పరిస్థితి? అట్లా కావాలనుకుంటే మళ్ళీ YCP కి ఓటేసుకోండి. ప్రజా సమస్యల మీద కాకుండా ప్రశ్నించే వాడిని అరెస్ట్ చేసుకోమని ఒప్పుకున్నట్టే. అంటే ఇప్పుడు ఏదైనా ఉంది, ఇప్పుడు ఒక ఆమె ఉందండి, పేరైతే నేను ఎత్తక్కర్లేదు, కానీ గుంటూరులో ఒక మంచి హోటల్ రన్ చేసుకున్నారు. వాళ్ళ తరతరాల నుంచి రన్ చేస్తున్న హోటల్, వాళ్ళ మామగారి దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారు, వాళ్ళ ఆయన గారు, వాళ్ళ ఆయన గారి దగ్గర నుంచి ఆ అమ్మగారు లేడీ రన్ చేస్తున్నారు. అలాంటి మంచి హోటల్ని ఏమి ఒక దాంట్లో ప్రశ్నించినందుకు ఆమె ఆర్థికంగా చేతకు ఆ హోటల్ కూడా లాక్కుని చేశారు. అట్లాంటివన్నీ మాకేం పట్టదయ్యా, మాకేమి సంబంధం లేదు, మేము ఎట్లా పోతే మాకేంటి, మాకేం అవసరం లేదు, నువ్వు వేసే పదివేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు లేకపోతే ఇది వీటికి బానిసత్వం చేస్తామని ఒప్పుకున్నట్టే వాళ్ళు కొట్టేస్తే. డిఎస్సి మాకు అవసరం లేదని ఒప్పుకున్నట్టే. డిఎస్సి అంటే ఇప్పుడు డిఎస్సి మెగా డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, డిఎస్సి ఏక్కర్లేదు, జాబ్ క్యాలెండర్ అక్కర్లేదు, group one group two group three group four ఏమి పెట్టక్కర్లేదు, అంత అవుట్ సోర్సింగ్ ఇచ్చేయచ్చు. వాళ్ళకి కావాల్సిన ఒకళ్ళు వేసుకున్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఓఎంఆర్ షీట్లు ఒకటికి మూడు సార్లు దిద్దుకోవచ్చు, హైకోర్టు చెప్పినా సరే మేము వినము అలా అని చెప్పి ఏపీఎస్ఎస్సిని దారాదత్తం ఒక రెడ్లకి లేకపోతే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అస్మదీయులకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి దాన్ని పట్టాగా పెట్టేసి చేసుకోవచ్చు అని ఒప్పుకున్నట్టే. మనం మీ బతుకుకి ఐదు వే మీ బతుకులకి ఐదు వేలు వాలంటీర్లు, ఇప్పుడు ఐదు వేలు వాలంటీర్లకి ఇచ్చి మీ బతుకు మీ సావండి అని ఈయన అంటున్నాడు. వాలంటీర్ అంటే సేవ, ఆ సేవకు ఐదు వేలు ఇస్తున్నాను మీకు ఎక్కువ అన్నట్టు ఒప్పుకున్నట్టే. కానీ ఇప్పుడు ఉన్న chandrababu naidu గారు ఏమంటున్నారు, మిమ్మల్ని మీ బతుకు మారుస్తాం, మీకు కనీసం ఓ ముప్పై వేలు నలభై వేలు వీళ్ళు అంటారు. ఎట్లా ఇస్తారు ఏంటంటే వాళ్ళు బీటెక్ చదివిన వాళ్ళు ఉంటారు, లేకపోతే డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే పల్లెటూర్లకు పోతే వ్యవసాయం చేసిన వాళ్ళు ఉంటారు. వ్యవసాయంలో ఒకేసారి రెండు పంటలు ఎట్లా వేయచ్చు, ఎట్లాగ మంచి ఎట్లాగ మనకి దాంట్లో వ్యవసాయంలో ఎట్లా తక్కువ పెట్టుబడితో ఎక్కువ సాయము ఎక్కువ లాభం ఎట్లా వచ్చినట్టు అట్లన్నీ వేస్తే సేంద్రియ ఎరువులు ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది, చెత్త నుంచి ఎరువులను ఎట్లా తయారు చేసుకోవచ్చు, ఇట్లాగా దానికి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతుకి ఒక ట్రాక్టర్ ఇచ్చాడంటే ఆ ట్రాక్టర్ వాడి పొలంలో కాకుండా ఎవరికైనా దుక్కి దున్నాలన్నా అతని అదుపుని ఆదాయం ఆదాయంతో ఏమవుద్ది, ఇప్పుడు అప్పు చేయాల్సిన అవసరం లేదు. పురుగుల మందు కొనాలన్నా కూలీలకైనా ఇవ్వాలన్నా అతనికి ఎక్కడ ఎవరి మీద ఆధారపడకుండా అతనికి ఈ డబ్బులతోటి ట్రాక్టర్ మీద వచ్చే డబ్బులతోటి లోన్లు కట్టుకుని మిగతా డబ్బులు దానికి చేసుకోవచ్చు. అట్లాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకేటట్టుగా మా చేస్తానని చెప్పి బాబు గారు మీరేమన్నారు, ఇదిగో ఐదు వేలు తీసుకుని నాకు ఊడిగం చేయి, నీ కాలుముక్త బంద్ పోని ఎన్నాళ్ళు చేసిన డేటా కూడా ఆఖరికి ఏంటంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఫోన్లు వాళ్ళ డేటాలు అవన్నీ. ఇప్పుడు కొంతమంది వాలంటీర్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఫోన్ ఉండదు, ఇదే ఫోను ఇదే సిమ్ కార్డు వేసుకుని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆ ఫోన్లు కూడా ఇచ్చామని చెప్పింది, డేటాలు కూడా ఇచ్చామని చెప్పింది. సో ఇట్లాంటివన్నీ కావాలన్నా ఇలా చెత్త ప్రభుత్వం కావాలంటే మళ్ళీ YCP ఓటేసుకోండి. కానీ మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ చూసుకోండి. ప్రతి దాంట్లో కేంద్రంతో పోల్చుకుంటూ కేంద్రం ఎంతైతే డెవలప్మెంట్లో ఉందో రాష్ట్ర డెవలప్మెంట్ కానీ అంత జీడిపి గ్రోత్ కానీ అంతలా ఉంది. Polavaram irrigation projects number one projects అన్నీ చాలా వరకు ప్రాజెక్ట్స్ మనం కంప్లీట్ చేసాం. ఇట్లాగా ఇరిగేషన్ కానీ, వ్యవసాయం కానీ, విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఏమైనా స్టేట్కి గవర్నమెంట్కి క్యాపిటల్ లేదంటే ఆ క్యాపిటల్ కానీ అన్నిట్లోనూ చేసాం. కానీ మీరు అందరూ ఏం చేశారు? ఒక్క ఛాన్స్, తండ్రి లేని బిడ్డ, ఇవన్నీ బాబాయిని చంపేశారు, ఇవన్నీ చెప్పి నమ్మి వాడు కోటేశారు. ఇది ఇంతకీ ఎవరు చంపారు బాబాయ్, ఊకిళ్ళు బాబాయ్ అంటే మన ఈ మధ్యన ఎవరో ఒక సినిమా తీశారు. ఏది సిబిఐ ఛార్జ్ షీట్ బేస్ చేసుకుని, దస్తగిరి ఇచ్చిన వాల్మౌనం బేస్ చేసుకుని ఆ సినిమా తీశారు. అట్లా ఉండిద్ది మన పరిస్థితి కూడా రేపు. సో YCP కి ఎవరు ఓటేయద్దు. వాళ్ళ అక్క వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ చెప్పారు ఏమని, YCP అనేది ఒక నిత్తురు పార్టీ, అది ఒకళ్ళ చావు మీద వచ్చిన పార్టీ, రక్తంతో తడిసిన పార్టీ, రక్తం కూడి ఎవరు తినరు, రక్తం మరిగినోడు ఈరోజు అయి ఉండొచ్చు, రేపు ఆయన ఉండొచ్చు, ఎల్లుండి మీరు ఉండొచ్చు, అవతల ఎల్లుండి వేరే వాళ్ళు ఉండొచ్చు. సో YCP కి అయితే ఓటేయద్దండి.